Hi viewers, good morning, how are you? ఈరోజు మనం సింపుల్ కార్నర్ సోఫా చూస్తాం. ఇది వచ్చేటప్పటికి double layer fabric, imported fabric, different టైప్స్లో అంటారు. ఈ ఫ్యాబ్రిక్తో తయారు చేసిన సోఫా ఇది. మనకు వచ్చేటప్పుడు కూర్చోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఫైబర్ ఫైబర్ వాడాం, కంఫర్ట్గా కూర్చోవచ్చు ఇది. ఇప్పుడు కార్నర్ అనేది చాలా హాల్స్లో వచ్చేటప్పటికి కార్నర్ వాళ్ళ సైజుని బట్టి మనం తయారు చేస్తాం. ఇది వచ్చేటప్పటికి మనకి సెవెన్ ఫీట్ ఇటు నుంచి ఇటు సెవెన్ ఫీట్ ఉంటుంది, ఇటు సెవెన్ ఫీట్ ఉంటుంది. సెవెన్ ఫీట్ సెవెన్ ఫీట్లో కార్నర్ తయారు చేస్తాం. దీంట్లో ఇంకొక స్పెషల్ ఏంటంటే, ఇప్పుడు కార్నర్ సెట్ సోఫా ఉంది, ఎవరైనా గెస్ట్స్ ఇంటికి వచ్చారనుకో, దీన్నే బెడ్ కింద కూడా వాడుకోవచ్చు. దీన్నే బెడ్ కింద కూడా వాడుకోవచ్చు. అంటే హ్యాపీగా ఇది వచ్చేటప్పటికి మీకు లెంత్ వచ్చేటప్పటికి సెవెన్ ఫీట్ వస్తుంది, విత్ వచ్చేటప్పటికి four and half four and half వస్తుంది. అంటే టూ ఇన్ వన్గా వాడుకోవచ్చు దీన్ని మనం. సో పగల సోఫా కింద వాడుకోవచ్చు, ఎప్పుడైనా గెస్ట్ వచ్చినప్పుడు బెడ్ కింద వాడుకోవచ్చు.